హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీకోసం 1 గ్రామ్ గోల్డ్ ప్లేటింగ్లో ఉన్న బ్యూటిఫుల్ చెవి కమ్మలు అయితే తీసుకొచ్చేసానండి. ఈ వీడియోలో మీరు ఏవైనా సరే 3 pairs ఆఫ్ ఇయర్ రింగ్స్ మీరు select చేసుకున్నట్లయితే ఓన్లీ 599 రూపీస్లోనే 3 pairs ఆఫ్ ఇయర్ రింగ్స్ అండి. వావ్ కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్ అనమాట. అచ్చం గోల్డ్లా కనిపిస్తున్నాయి చూడండి ఇయర్ రింగ్స్ అయితే. ఏవైనా సరే 3 pairs select చేసుకోండి, మీ బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. అది కూడా all over India free shipping available అనమాట. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. డైలీ నేను అప్లోడ్ చేసే ఎప్పటికప్పుడు trending jewellery collections and clothing collections అయితే మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. అండ్ ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. మీకు ఇందులో ఏ ఐటెం నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఆర్డర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే WhatsApp నెంబర్కి అయితే WhatsApp చేసి బుక్ చేసేసుకోవచ్చు. డెలివరీ టైం వచ్చేసి 6 to 7 working days అండి. All over India free shipping available. Single piece కూడా కొరియర్ చేయడం జరుగుతుందన్నమాట. కలెక్షన్ నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.